శ్రీ కార్తీక పురాణం క్షీరాబ్ది ద్వాదశి వ్రతకథ మరియు మహాత్యం. కార్తీక మాసం వైభవం. నమస్కారం. ఆధ్యాత్మిక సాధకులందరికీ స్వాగతం. మన ధర్మశాస్త్రాలలో అత్యంత పవిత్రమైన వైశిష్టము కలిగిన మాసంగా కార్తీక మాసాన్ని కొనియాడుతారు. శివకేశవుల అనుగ్రహానికి, జ్ఞాన సముపార్జనకు ఈ మాసం ఒక దివ్యమైన అవకాశం. సకల పుణ్యనదులు, దేవతలు ఈ మాసంలో భూమిపైకి వస్తారని ప్రతీతి. కార్తీక మాసంలో ప్రతిరోజు పవిత్రమైనదే అయినప్పటికీ క్షీరాబ్ది ద్వాదశి, కార్తీక శుద్ధ ద్వాదశి రోజు అత్యంత మహిమాన్వితమైనది, శుభప్రదమైనది. దీనిని యోగీశ్వర ద్వాదశి, చిలుకు ద్వాదశి, బృందావన ద్వాదశి అని కూడా పిలుస్తారు. ఈ రోజున జరిగే శుభఘట్టాలు, శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి, తులసీమాతలకు గల సంబంధం ఈ వ్రతానికి విశేష స్థానాన్ని కల్పించాయి. ఈ పవిత్ర సందర్భంలో కార్తీక పురాణంలో వివరించబడిన క్షీరాబ్ది ద్వాదశి వ్రత కథను, ఈ కథ ద్వారా మనం తెలుసుకోవలసిన ధర్మాన్ని మరియు ఆ వ్రతం ఆచరించడం వలన కలిగే మహత్తర ఫలితాలను వివరంగా తెలుసుకుందాం. ఈ కథను శ్రద్ధగా వినడం, పారాయణం చేయడం కూడా వ్రత ఫలితానికి సమానమే. క్షీరాబ్ది ద్వాదశి నేపథ్యం, చతుర్మాస్య వ్రత సమాప్తి. క్షీరాబ్ది ద్వాదశి యొక్క ప్రాముఖ్యతను తెలుసుకోవాలంటే మనం ముందుగా శ్రీ మహావిష్ణువు యొక్క యోగ నిద్ర గురించి తెలుసుకోవాలి. ఆషాఢ శుద్ధ ఏకాదశి అంటే శయన ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు పాలసముద్రంలో ఆదిశేషుడిపై శయనించి యోగ నిద్రలోకి వెళ్తారు. ఈ 4 నెలల కాలాన్ని చతుర్మాస్యం అంటారు. ఈ సమయంలో సృష్టి పాలన బాధ్యత ప్రధానంగా పరమేశ్వరుడిపై ఉంటుంది. లోకంలో శుభకార్యాలు, వివాహాది కార్యక్రమాలు నిలిచిపోతాయి. 4 నెలల నిద్ర తర్వాత కార్తీక శుద్ధ ఏకాదశి రోజున అంటే ప్రబోధిని ఏకాదశి లేదా ఉత్థాన ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువు యోగ నిద్ర నుండి మేల్కొంటారు. దేవతలందరూ, మహర్షులందరూ శ్రీహరిని మేల్కొలిపి స్తోత్రాలు పఠిస్తారు. క్షీరాబ్ది ద్వాదశి నాడు అంటే ఏకాదశికి మరుసటి రోజు యోగ నిద్ర నుంచి మేల్కొన్న నారాయణుడు లక్ష్మీదేవితో సహా క్షీరసాగరం నుండి వైకుంఠానికి ప్రయాణమవుతారు. ఈ ప్రయాణ సమయంలోనే ఆయన భక్తులను అనుగ్రహించడానికి అత్యంత సంసిద్ధంగా ఉంటారు. అందుకే ఈ రోజున పాలసముద్రంలో వెలసిన శ్రీహరిని పూజిస్తే ఆ వైకుంఠవాసుని అనుగ్రహం తక్షణమే లభిస్తుందని పురాణాలు ఘోషిస్తున్నాయి. ఈ రోజునే మరొక ముఖ్యమైన ఘట్టం జరుగుతుంది. అదే తులసి నారాయణుల కళ్యాణం. తులసి నారాయణుల కళ్యాణ మహోత్సవం. క్షీరాబ్ది ద్వాదశి నాడు శ్రీహరిని ఆరాధించడంలో ప్రధాన ఘట్టం తులసి పూజ.
తులసీదేవి కేవలం ఒక మొక్క కాదు, సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం. ఆమె బృంద అనే భక్తురాలి శాపం కారణంగా మొక్కగా అవతరించినప్పటికీ శ్రీ మహావిష్ణువు ఆమెకు తన హృదయంలో, తన శిరస్సుపై, తన పూజలలో అత్యంత ప్రాధాన్యత కలిగిన స్థానంలో ఉంచుకున్నారు. క్షీరాబ్ది ద్వాదశి రోజున ఎందుకు కళ్యాణం జరిపిస్తారు? సాక్షాత్తు పాలసముద్రంలో ఉద్భవించిన శ్రీ మహావిష్ణువు యోగనిద్ర నుండి మేల్కొన్న ఈ రోజున భక్తులు లోక కళ్యాణార్థం ఆయనకు తులసిమాతతో వివాహం జరిపిస్తారు. ఈ రోజున శ్రీహరిని ఉసిరి చెట్టు, ఆమ్ల వృక్షం రూపంలో భావించి పూజిస్తారు. ఎందుకంటే ఉసిరి చెట్టులో త్రిమూర్తులు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు నివసిస్తారని, ముఖ్యంగా విష్ణు స్వరూపమని నమ్మకం. భక్తులు తులసి మొక్కకు ఉసిరి మొక్కను పక్కన పెట్టి లేదా ఉసిరి చెట్టు కింద తులసి కోటను ఉంచి పట్టు వస్త్రాలు, పసుపు, కుంకుమ, మంగళ ద్రవ్యాలతో వైభవంగా వివాహం జరిపిస్తారు. ఈ వేడుకను ద్వాజానక వ్రతం లేదా తులసి కళ్యాణం అంటారు. ఈ కళ్యాణం జరిపించడం వల్ల కలిగే పుణ్యం అంతా ఇంతా కాదు. సాక్షాత్తు వైకుంఠంలో దేవతల సమక్షంలో జరిగిన శ్రీహరి వివాహాన్ని కన్నులారా చూసినంత, జరిపించినంత మహత్తర ఫలం లభిస్తుంది. ముఖ్యంగా సంతానం లేని దంపతులకు తులసీనారాయణుల కళ్యాణం అత్యంత శ్రేయస్కరం. క్షీరాబ్ది ద్వాదశి వ్రతకథ. ధనశేఖరుని వృత్తాంతం. క్షీరాబ్ది ద్వాదశి యొక్క గొప్పదనాన్ని, వ్రతాన్ని ఆచరించడం వల్ల కలిగే అద్భుత ఫలితాలను తెలియజేయడానికి కార్తీక పురాణంలో ఒక దివ్యమైన కథ ఉంది. ధనశేఖరుని లోభగుణం. పూర్వం అవంతిపురంలో ధనశేఖరుడు అనే వర్తకుడు ఉండేవాడు. పేరుకు తగ్గట్టుగానే అపారమైన ధనవంతుడు. కానీ అతనిలో దాన ధర్మాలు లేవు. కనీసం నిత్యావసర పూజలు కూడా లేవు. అతని మనసు నిండా లోభగుణం, సంపదపై అహంకారం మాత్రమే ఉండేవి. కార్తీక మాసం వచ్చినప్పటికీ అతను దీపారాధన చేయలేదు, పవిత్ర నది స్నానాలు చేయలేదు, కనీసం తులసి మొక్కకు ప్రదక్షిణ కూడా చేయలేదు. క్షీరాబ్ది ద్వాదశి రోజున భక్తులు ఉత్సాహంగా తులసి కళ్యాణాలు, దీపారాధనలు చేస్తుంటే వారిని చూసి ధనశేఖరుడు, ఈ మూఢనమ్మకాలు ఏమిటి? డబ్బు వ్యాపారం తప్ప దేవుడిపై శ్రద్ధ పెట్టడం వృధా అని పరిహసించేవాడు.
ఋషి ఉపదేశం. ఒకరోజు ఒక మహాజ్ఞాని అయిన ఋషి ధనశేఖరుడి ఇంటికి వచ్చి, ఓ వర్తక, నీవు సంపాదించిన ధనం ఈ లోకంలోనే ఉంటుంది. ఈ సంపద స్థిరంగా ఉండాలన్నా, నీవు మరుజన్మలో ఉత్తమ గతులు పొందాలన్నా క్షీరాబ్ది ద్వాదశి వ్రతాన్ని ఆచరించు. ఈ రోజున తులసి కోటలో దీపం వెలిగిస్తే నీ 7 జన్మల పాపాలు తొలగిపోయి, తులసిని పూజిస్తే లక్ష్మీ కటాక్షం స్థిరంగా ఉంటుంది అని ఉపదేశిస్తారు. కానీ అహంకారంతో కళ్ళు మూసుకుపోయిన ధనశేఖరుడు ఆ మహర్షి మాటలను లెక్క చేయలేదు. కనీసం ఆచరించను కూడా లేదు. తన పనులకే ప్రాముఖ్యత ఇచ్చి ఋషిని అగౌరవపరిచాడు. దురదృష్టం ప్రవేశం. మహర్షి ఉపదేశాన్ని అగౌరవపరిచి తులసి పూజను, ద్వాదశి వ్రతాన్ని నిరాకరించినందుకు ధనశేఖరుడిపై కాలక్రమేణా దురదృష్టం వెంటాడింది. అకస్మాత్తుగా అతని వ్యాపారంలో నష్టాలు రావడం మొదలయ్యాయి. ఒకనాడు అగ్ని ప్రమాదం వల్ల అతని గోదాములు కాలిపోయాయి. ఇంట్లో కలహాలు, అనారోగ్యాలు ప్రబలాయి. కొద్ది కాలంలోనే అతను సర్వస్వం కోల్పోయి దారిద్ర్యంలో కూరుకుపోయాడు. గత్యంతరం లేక ధనశేఖరుడు తన భార్యా పిల్లలతో కలిసి ఆకలి దప్పులతో అరణ్యంలో నివసించవలసి వచ్చింది. పూర్వ వైభవాన్ని కోల్పోయి కఠోరమైన జీవితాన్ని అనుభవిస్తున్నప్పుడు అతనికి పశ్చాత్తాపం కలిగింది. వ్రతాచరణం పుణ్యఫలం. అరణ్యంలో తిరుగుతుండగా అతనికి గతంలో ఉపదేశించిన ఆ మహర్షి మళ్ళీ దర్శనమిచ్చారు. ధనశేఖరుడు వెంటనే ఆ ఋషి పాదాలపై పడి తన అపరాధాన్ని క్షమించమని వేడుకున్నాడు. ఋషి దయతో, ఓ వర్తక, నీవు క్షీరాబ్ది ద్వాదశి వ్రతాన్ని, తులసీమాత పూజను అహంకారంతో నిరాకరించినందుకు ఈ కష్టం కలిగింది. ఏ పాపానికి అయినా ప్రాయశ్చిత్తం ఉంటుంది. ఈ సంవత్సరం కార్తీక శుద్ధ ద్వాదశి రోజున ఇక్కడే ఉన్న తులసివనంలో కనీసం పండ్లు పువ్వులు లేకపోయినా కేవలం జలంతో, దీపంతో మనస్ఫూర్తిగా శ్రీ మహావిష్ణువును, తులసీమాతను పూజించి వ్రతం ఆచరించు అని ఉపదేశిస్తారు. ధనశేఖరుడు అత్యంత భక్తి శ్రద్ధలతో ఆ రోజున కఠోర ఉపవాసం ఉండి అరణ్యంలో దొరికిన ఆకులతో, దీపంతో తులసి నారాయణుల కళ్యాణాన్ని భక్తితో జరిపించాడు. అతని భక్తికి మెచ్చిన శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవితో సహా అతనికి ప్రత్యక్షమై, ధనశేఖర, కేవలం సంపదపై ఉన్న అహంకారంతో నీవు చేసిన పాపాలు నశించాయి. నీ భక్తి, పశ్చాత్తాపమే నీకు మోక్ష మార్గం చూపించింది. ఈ రోజున చేసిన తులసి పూజ కారణంగా నీ దారిద్ర్యం తొలగిపోయింది. నీకు అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయి అని వరమిచ్చారు. ఆ తర్వాత ధనశేఖరుడు మళ్ళీ గొప్ప సంపదను పొంది దాన ధర్మాలతో, నిరంతర భక్తితో ఉత్తమ గతులను పొందాడు.
క్షీరాబ్ది ద్వాదశి పూజా విధానం మరియు మహత్యం. ఈ కథ మనకు ఏమి బోధిస్తుంది? కేవలం సంపదే కాదు, భక్తి, వినయం, దాన ధర్మాలు కూడా మనిషికి అత్యవసరం. క్షీరాబ్ది ద్వాదశి వ్రతాన్ని ఆచరించడం వల్ల ధనశేఖరుడికి కలిగిన విధంగానే మనకు కూడా శుభ ఫలితాలు కలుగుతాయి. వ్రతం ఆచరించే విధానం. పవిత్ర స్నానం. ద్వాదశి రోజున సూర్యోదయానికి ముందే లేచి పవిత్ర నదిలో లేదా కనీసం గంగాజలం కలిపిన నీటితో స్నానం చేయాలి. దీపారాధన. ఇంటిలో ఉన్న తులసి కోటను శుభ్రం చేసి ముగ్గులు వేసి అలంకరించాలి. సంధ్యా సమయంతో పాటు పగటిపూట కూడా దీపాలను వెలిగించడం అత్యంత శ్రేయస్కరం. తులసి కళ్యాణం. తులసి కోట పక్కన ఉసిరి కొమ్మను నాటి లక్ష్మీనారాయణ స్వరూపంగా భావించి పట్టు వస్త్రాలతో, పండ్లతో, పాయసంతో వివాహం జరిపించాలి. క్షీరాబ్ది పూజ. తులసి కోట వద్ద శ్రీహరికి పాలసముద్రంలో ఉద్భవించిన వస్తువులైన ఉసిరి, గంధం, పాలు, పెరుగు మొదలైన వాటితో నివేదన చేయాలి. వ్రత ఫలితాలు. ఈ క్షీరాబ్ది ద్వాదశి వ్రతాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో ఆచరించిన వారికి విష్ణు లక్ష్మి అనుగ్రహంతో కింది మహత్తర ఫలితాలు లభిస్తాయి. సకల పాప వినాశనం. 7 జన్మలలో చేసిన పాపాలన్నీ నశించిపోతాయి. మోక్షప్రాప్తి. మరణాంతరం వైకుంఠంలో స్థానం లభిస్తుంది. స్థిర సంపద. లక్ష్మీదేవి కటాక్షం స్థిరంగా ఉండి ధనధాన్యాలు, అష్ట ఐశ్వర్యాలు పెరుగుతాయి. సంతాన భాగ్యం. సంతానం లేనివారు వ్రతం ఆచరిస్తే తప్పక సంతానం కలుగుతుంది. క్షీరాబ్ది ద్వాదశి కేవలం ఒక తిథి మాత్రమే కాదు, ఇది తులసీమాత మరియు శ్రీ మహావిష్ణువుల అనుబంధాన్ని, ప్రేమను, భక్తి యొక్క శక్తిని మనకు తెలియజేసే దివ్య సందర్భం. ఈ కార్తీక మాసంలో ఈ పవిత్ర క్షీరాబ్ది ద్వాదశి నాడు ప్రతి ఒక్కరూ శక్తి మేరకు దీపాలను వెలిగించి తులసి కళ్యాణాన్ని జరిపి శ్రీమన్నారాయణుని నామస్మరణతో భక్తితో తమ జీవితాలను పునీతం చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఓం నమో నారాయణాయ.